అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి అండి, పంచమి తిథి. రేపు మన varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు ఆ రోజు కనుక మనం అమ్మవారిని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా పూజించి ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే మీ ఎలాంటి కోరికైనా కానీ కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజులను తీరిపోతుంది ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. మీరు నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. మీది ఏ కోరికైనా కానివ్వచ్చు, మీకు ఉద్యోగం రావాలన్నా, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, మీ ఆరోగ్యం కుదుట పడాలన్నా, ఇల్లు కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, ఏదైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, శత్రువుల బాధలున్నా, ఇలా ఏదైనా కానివ్వచ్చండి. ఇంకా ప్రేమ వివాహాలు బలపడాలన్నా, సంతానం కలగాలన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, ఇలా ఏదైనా కానీ మీ కోరిక ఏదైనా ఒకటి మీకు అత్యంత అవసరమైన కోరికని ఒకే ఒకటి కోరుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఎంతో శక్తివంతంగా అమ్మవారైతే మీకు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల చాలా త్వరగా మీ కోరికనైతే తీరుస్తారు. దాంతోపాటు మీ సమస్యలకు అన్నిటికీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని కూడా చూపిస్తారు. మనం ఆ మార్గంలో కనుక నడిచినట్లయితే మనకి మంచి జీవితము, మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఇది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ పిల్లలు బాగా చదవాలన్నా కానీ ఇది మీ పిల్లలే చేయాలని నేను చెప్పనండి, మీరు చెప్పుకోవచ్చు. మీ పిల్ల ఇది కేవలం ఫ్రెండ్స్ మీ కుటుంబ సభ్యుల కోసం మాత్రమే. అంటే ఇప్పుడు మీ పిల్లలకి సంతానం కలగాలన్నప్పుడు మీ ఇంట్లో అమ్మ మీరు చేసుకోవచ్చు, అమ్మ నాన్న చేసుకోవచ్చు, లేదంటే మీ పిల్లలు బాగా చదవాలన్నప్పుడు మీరు చేసుకోవచ్చు. ఇలా మీ కుటుంబ సభ్యుల కోసం మాత్రమే ఈ ఈ విధంగా మీరు అమ్మవారికి పూజ చేసుకొని ఈ మంత్రాన్ని అయితే చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇంకా లేదు మేము కొంచెం దూరంగా ఉన్నాము, మా ఇంటి పక్కన వాళ్ళకి ఇట్లా జరిగింది, వాళ్ళకి మంచి జరగాలనుకున్నప్పుడు ఏం కాదండి, మంచి మనసుతో అనుకొని చేసుకోండి. ఇలా మనం పక్క వాళ్ళకి మంచి జరగాలి అని కూడా అమ్మవారిని కోరుకున్నట్లయితే ఇంకా మనకి మంచి ఫలితం అయితే అమ్మవారితో చూపిస్తారు. మీరు కోరుకున్న కోరిక కూడా తీరుస్తారండి. మనం మంచి మనసు ఉండాలి కానీ ఎవరి గురించైనా కోరుకోవచ్చు. ఇక మరి మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ పరిహారం రాత్రి తొమ్మిది గంటలకైతే చేసుకోవాలండి. యాజ్ యూజువల్గా మీరు ఏ ఎలాగ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా చేసుకోవచ్చు. మీకు నా నచ్చిన పూలతో అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకము, బెల్లము, ఇక లేదంటే దానిమ్మ గింజలు, లేదంటే చిలకడ దుంపలు, లేదు మీరు ఏది చేసుకుంటే ప్రసాదంగా పాయసము, పొంగలు, మీరు ఏదైతే చేస్తారో అమ్మవారికి అది నైవేద్యంగా సమర్పించుకుని, వీలైతే ఫ్రెండ్స్ మర్చిపోకుండా పంచమి తిథి రోజు మాత్రం ఎరుపు రంగు ఒత్తులనైతే మీరు దీపం అయితే వెలిగించుకోండి. మార్కెట్లో అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. లేదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉన్న నార్మల్ ఒత్తులకి కొంచెం కుంకుమ అనేది రాసి వాటిని ఎరుపు రంగు ఒత్తులుగా చేసి వాటితో దీపం అనేది పెట్టచ్చు. మంచి ఫలితం అయితే దొరుకుతుంది.
ఇక మస్ట్ అండ్ should ఖచ్చితంగా మీరు ఆ రోజు సాంబ్రాణి ధూపం వేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంతో ఇష్టమైందండి సాంబ్రాణి ధూపము. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను పంచమి తిథికి ఎలా పూజ చేయాలి, సాంబ్రాణి ధూపములు వీటిని వేయాలి మంచిది అని. వాటినైనా చూడండి, లేదు అంటే ఈ పరిహారం అయినా చేసుకోండి, చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. అలా మీరు అమ్మవారికి యాజ్ యూజువల్గా పూజ అనేది చేసుకున్న తర్వాత ఇంకో విషయం ఫ్రెండ్స్, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు అస్సలు ఇప్పుడు నేను చెప్ప బీజ మంత్రాన్ని చెప్పుకోకూడదు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోకూడదు. ఒకవేళ మేము తెలియక తినేసాము పొద్దున, ఇప్పుడు చేసుకోకూడదు అంటే మీరు నిష్టగా మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకోవాలనుకున్నప్పుడు తలస్నానం చేసి చెప్పుకోవాలి. తెలియకుండా తింటేనే చేసుకోవాలి ఫ్రెండ్స్, కావాలని తినేసి నేను చేసుకుంటాను ఇప్పుడు అని చెప్పి అలా కాదు. ఒకవేళ తెలియకుండా ఇప్పుడు మీరు ఈ వీడియో చూడకపోవచ్చు, నాన్ వెజ్ తినాక చూడొచ్చు, అలాంటి వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. మీరు పూజ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం చాలా నీట్గా ఉంటేనే చాలా మంచిది. మీరు శుభ్రంగా ఎంత పరిశుభ్రంగా అమ్మవారికి పూజ చేసుకుంటారో మీకు అంత మంచి ఫలితం అయితే అమ్మవారు అయితే ఇస్తారు. అలా మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక మంత్రం అయితే చెప్తానండి. ఆ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు అయితే చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఓం ఐం నర్పవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఓం ఐం ఓం నర్పవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఐం ఓం నర్పవ్యే నమః. చూశారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. మీరు పూజ గదిలో అయినా చెప్పుకోవచ్చు. నేల మీద కూర్చునే కంటే దాని మీద ఏదైనా ఒక ఒక చిన్న క్లాత్ అనేది వేసుకొని, చిన్న కర్చీఫ్ కానివ్వచ్చు, మ్యాట్ అయినా ఏదైనా ఒకటి వేసుకుని దాని మీద కూర్చొని ఈ మంత్రం అయితే తొమ్మిది సార్లు చెప్పుకోవాలండి. ఇలా మీరు తొమ్మిది సార్లు చెప్పుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక బుక్ అండి, ఏదైనా కానీ మనం మామూలుగా చెప్తూ ఉంటారు కదండి, ప్రాక్టీస్ మేక్స్ మ్యా మ్యాన్ పర్ఫెక్ట్ అని. అలా మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత గుర్తుంటుంది అంటారు కదా. అలానే మీరు కూడా ఒక మంత్రాన్ని, ఈ మంత్రాన్ని రాసుకోవడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. తొమ్మిది సార్లు రాయలేమని అనుకున్నారు, ఒకే ఒకసారి అండి, కేవలం ఒక బుక్ కానీ పేపర్ కానీ తీసుకుని అందులో ఒక్కసారి ఈ మంత్రాన్ని రాసి దాని కింద తొమ్మిది సార్లు ఏం చేయాలంటే మీ కోరిక, మీరు ఏదైతే కోరిక అనుకుంటున్నారో దాన్ని తొమ్మిది సార్లు కంపల్సరీ రాసుకోవాలి పేపర్ మీద. ఇలా మీరు తొమ్మిది సార్లు రాసుకొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోవడం వల్ల మీ కోరిక అనేది చాలా త్వరగా తీరుతుంది. అది కూడా తొమ్మిది రోజులేనండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి తిథిలో ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం దొరుకుతుంది. మరి ఈ రోజే కాదండి, తర్వాత మరుసటి రోజు అంటే పంచమి తిథి రోజు పక్క రోజు మీరు ఏం చేయాలనంటే పొద్దున తొమ్మిది గంటలకు కానీ లేదంటే సాయంత్రం తొమ్మిది గంటలకు కానీ మరొక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. అంటే ఒక్కసారి మళ్ళీ మీరు గుర్తు చేసుకుంటున్నట్లేను, అలా ఒక్కసారి అయితే గుర్తు చేసుకోండి. ఇంకా అంతేనండి. మీరు ఇంకోసారి రాసుకోవాలి అని అనేది మీ చాయిస్. రాసుకుంటాము మాకు టైం ఉంది అని అనుకున్న వాళ్ళు రాసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం అండి. ఇలా మీరు ఒక్క ఈ ఒక్క రోజు అంటే పంచమి తిథి ఒక్కరోజు, రేపు ఒక్కరోజు చేస్తుంటే కంపల్సరీ మీకు మంచి ఫలితం అనేది దొరుకుతుంది.
ఇక మా ఇంకా పెద్ద ప్రాబ్లం ఏదైనా ఒకటి ఉంది అంటే ఇప్పుడిప్పుడే సాల్వ్ కావడం లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం అని అనుకున్న వాళ్ళు కంటిన్యూస్గా తొమ్మిది రోజులు రాసుకోండి ఫ్రెండ్స్. చాలా త్వరగా అంటే ఇంకా త్వరగా మీకు కోరిక తీరుతుంది. కానీ మీరు ముందుగానే తొమ్మిది రోజులు చాలా నిష్టగా నియమాలు అన్నీ పాటిస్తూ ఉండాలండి. నాన్ వెజ్ కూడా ఏం తినకూడదు ఈ తొమ్మిది రోజులు వరుసగా మీరు చేసుకునేటప్పుడు. అలాంటప్పుడు మీకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.